జీవి ప్రకాష్ కుమార్ నటించిన crime thriller cinema blackmail ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేసింది భయ్యా. థియేటర్లో మిక్స్డ్ టాక్ తెచ్చుకుని నెల రోజుల తర్వాత ఓటీటీలోకి డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద ఇరవై ఐదు కోట్లకు పైగా వసూలు చేసిన ఈ సినిమా ఈ రోజు నుంచి థ్రిల్లర్ అభిమానులను ఎంటర్టైన్ చేసేందుకు రెడీ అయింది. ఈ కథ బ్లాక్ మెయిల్ కాన్సెప్ట్ తో ఉత్కంఠగా నడుస్తుంది భయ్యా. ఈ మూవీ ఏ ఓటీటీలో ఉంది, దీని కథ ఏమిటి అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే మణి చెన్నైలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నమాట. అతని లవరు సునీతతో రెండేళ్లుగా హ్యాపీగా ఉంటాడు భయ్యా. ఒక రోజు మనీకి ఒక అనుమాన కాల్ వస్తుంది. నీ పాస్ట్ వీడియో నా దగ్గర ఉంది, ఐదు లక్షలు ఇవ్వు, లేదంటే సునీతకు ఆఫీస్ కు పంపుతానని బెదిరిస్తారు భయ్యా. ఆ వీడియో మణి మూడేళ్ల క్రితం ఎక్స్ లవర్ అర్చనతో ఇంటిమేట్ సీన్ అది. మణి ఇప్పుడు బాగా భయపడతాడు. సునీతకు మాత్రం చెప్పలేడు భయ్యా. భయంతో ఆ డబ్బును ఒక చోట డ్రాప్ చేస్తాడు. కానీ కాల్స్ మాత్రం ఆగవు. మరో పది లక్షలు డిమాండ్ చేస్తారు. మణి టెన్షన్ లో పడతాడు. మణి ఆఫీస్ లో లీవ్ తీసుకుంటాడు. సునీత ఏమైందని అడుగుతుంది. మణి ఏదో సాకు చెప్పి తప్పించుకుంటాడు భయ్యా. మరోవైపు అశోక్ అనే వ్యక్తికి ఒక కాల్ వస్తుంది భయ్యా. అతని ఎనిమిదేళ్ల కూతురిని స్కూల్ నుండి కిడ్నాప్ చేశామని, ఇరవై లక్షలు ఇవ్వకుంటే చంపేస్తామని బెదిరిస్తారు. అశోక్ పోలీసులకు చెప్పకుండా ఇంటి ఆస్తులు అమ్ముతాడు. ఒక రోజు మణి అశోక్ ఒకే ఏటీఎం దగ్గర మీట్ అవుతారు. మాటల్లో అశోక్ కిడ్నాప్ స్టోరీ చెబుతాడు. Kidnapper call number Mani blackmail number తో మ్యాచ్ అవుతుంది. మణి అర్చనకు కాల్ చేస్తాడు. నువ్వేనా బ్లాక్ మెయిల్ చేస్తున్నది అని అడుగుతాడు. అర్చనేమో నేను కాదు, నాకు కూడా బ్లాక్ మెయిల్ వచ్చింది అని కంగారు పడుతుంది. ముగ్గురు ఒకే బ్లాక్ మెయిల్ కి టార్గెట్ అవుతారు. ఇప్పుడు స్టోరీలో ఉండే అసలు ట్విస్టులు బయటికి వస్తాయి. క్లైమాక్స్ మాత్రం ఇంటెన్స్ గా ఉంటుంది భయ్యా. అసలు బ్లాక్ మెయిల్ ఎవరు, మనీ వీడియో అతనికి ఎలా వచ్చింది, వీళ్ళంతా బ్లాక్ మెయిలర్ నుంచి బయటపడతారా అనే విషయాలను ఈ తమిళ క్రైమ్ థ్రిల్లర్ సినిమాను చూసి తెలుసుకోండి భయ్యా. ఈ మూవీ పేరు వచ్చేసి బ్లాక్ మెయిల్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండున విడుదలైన తమిళ క్రైమ్ థ్రిల్లర్ సినిమా భయ్యా ఇది. రెండు గంటల పదిహేను నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమా ఐఎండిబిలో six point five by ten rating ను పొందింది. బాక్స్ ఆఫీస్ వద్ద ఇరవై ఐదు కోట్లకు పైగా వసూలు చేసింది భయ్యా ఈ మూవీ. సన్ నెక్స్ట్ లో ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై నుండి స్ట్రీమింగ్ అవుతుంది. ఇంతకంటే బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి. ఈ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.